గొర్రెలు మేకలు రెండు కలిసి ఉంటే గొర్రెలలో నుంచి మేకల్ని కూడా వేరుపరుస్తాడు. అలాగే ఈరోజు రక్షణ పొందినటువంటి సంఘములో కూడా అందరూ గొర్రెలు కాదు. సార్వత్రిక సంఘం మొత్తాన్ని మీరు చూడండి, అన్ని సంఘములు సత్యమును ప్రేమించటం లేదు. కొంతమందికి అబద్ధం అంటే ఇష్టం, కొంతమందికి సత్యం అంటే ఇష్టం, కొంతమందికి మంచి మనస్సాక్షి ఉంది రక్షింపబడ్డోళ్ళకే, కొంతమందికి రక్షింపబడినానని చెప్పుకుంటున్న వాళ్ళ కొంతమందికి మంచి మనస్సాక్షి లేదు. బాప్తిస్మం ఖచ్చితం తీసుకోవాల్సిందే అంటే ఒక్కొక్కడికి నచ్చదు. అంత ఖచ్చితం అంటారు ఏందండి? సిలువ మీద దొంగ పొందాడా? ఎవడన్నా ఒక దరిద్రుడు లేచి సిలువ మీద దొంగ బాప్తిస్మం పొందాడా? పొందకపోయినా పరదైసుకు పోయాడు. ప్రియులారా, ఈరోజు బాప్తిస్మం పొందాలి పొందాలి పొందాలని కొంతమంది బోధకులు బోధిస్తూ ఉన్నారు. అది సత్యబోధ కాదు, దుర్బోధ. మనం బాప్తిస్మం పొందకపోయినా సిలువ మీద ఉన్న దొంగ కోటలో పరలోకం పోవచ్చు, బాప్తిస్మం తప్పనిసరి అని బోధించే బోధ దుర్బోధ, మీరు నమ్మొద్దు అని చెబితే ఒక్కొక్కడు ఉన్నాడు, అరే ఇది కదా సత్యం అని నమ్మేవాడు. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? దీన్ని సత్యమని నమ్మే దరిద్రులు ఉన్నారు. దరిద్రులు వాళ్ళు, దరిద్రులు, ఆధ్యాత్మిక దరిద్రులు వాళ్ళు. వాళ్ళని డిక్లేర్ చేయాలని ఫిక్స్ అయిపోయాడు దేవుడు. ఇప్పుడు లోకానికి సువార్త ప్రకటించండర్రా అని చెప్పాడు మనకి. అందరికీ చెప్పండి నా వార్త, అందరినీ ఉచితంగా క్షమిస్తాను నా యందు విశ్వాసం ఉంచితే, నా సిలువ మరణ పునరుత్థానముల యందు కేవలం విశ్వాసం ఉంచి మారు మనసు పొందితే, రక్షణ బాప్తిస్మం పొంది నన్ను వెంబడిస్తే వాళ్లకు శిక్షావిధి లేకుండా నేను వాళ్ళను వదిలేస్తాను, నిత్య జీవం ఇస్తానని ప్రకటించండి. విని విధేయత చూపిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష నేను చూసుకుంటా అని చెప్పాడు. మన లోకంలో ప్రకటిస్తున్నాం. విన్న వాళ్ళు అనేకులు మారు మనసు పొందారు, కొంతమంది తిరస్కరించారు. మారు మనసు పొందిన వాళ్ళనేమో సంఘములో చేర్చాడు, పొందని వాళ్ళని లోకంలో ఉంచాడు. అర్థమైందా? అంటే డివైడ్ చేశాడు చూడండి. ఇప్పుడు సంఘము లోకం ఒక్కటి కాదు. దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళంతా లోకం, దేవుణ్ణి ఒప్పుకున్న వాళ్ళంతా సంఘం. రెండు అయిపోయింది చూడండి. రెండు పునరుత్థానాలు వచ్చినాయి చూడండి ఇందాక. ఒకటి పరిశుద్ధుల పునరుత్థానం, మొదటి పునరుత్థానం, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము. ఈ మొదటి పునరుత్థానమందు పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు అన్నాడు. రెండవ పునరుత్థానం పాపుల పునరుత్థానం. ధవళ సింహాసన తీర్పప్పుడు వస్తారే మొత్తం అది.
ఓకే, రెండు పునరుత్థానాలు, రెండు తీర్పులు. సంఘానికేమో న్యాయపీఠపు తీర్పు, లోకానికేమో ధవళ సింహాసనపు తీర్పు. ఓకేనా? రెండు జనములు, రక్షింపబడిన జనము, రక్షింపబడని జనము, ఎత్తబడే జనము, విడవబడే జనము. ఓకేనా? ఈ రెండు రెండు గుర్తుపెట్టుకో, మొత్తం డివైడ్ చేసి ఉంచాడు అక్కడ. అలాగే రక్షింపబడిన సంఘములో నేను కూడా సభ్యుణ్ణే అని చెప్పుకుంటున్న వాళ్ళల్లో కూడా గోధుమలను గురుగులను గ్రేడ్ చేస్తాడు, గొర్రెలను మేకలను వేరు చేస్తాడు. సార్వత్రిక క్రైస్తవ సంఘములో అన్ని గొర్రెలే కాదు, కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని బర్రెలు కూడా ఉన్నాయి. దేవుని స్తోత్రం. అర్థమైందా? కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని బర్రెలు, అన్ని గొర్రెలు కాదు. అబద్ధపు బోధన బాగా మేసి మేసి బర్రెలైపోయింది, కొన్ని బర్రెలు అయిపోయింది. అబద్ధపు బోధ అంటే బోయి ఇష్టం కొంతమందికి. యేసు రక్తము దైవ రక్తమని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం ముద్రగుద్ది చెప్తే, దేవుడు తన స్వరక్తమిచ్చి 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 అంటే ఏందండి అర్థం? అంటే దైవ రక్తం మానవ రక్తం ఒకటేనా? దైవ రక్తం మానవ రక్తం ఒకటే అయితే దేవుడు తన స్వరక్తం ఇచ్చి అనే మాట ఎందుకు మాట్లాడాలి? ఎంత స్పష్టంగా ఉంది, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అన్నాడు. కానీ ఈరోజు బోధల్లో, దరిద్రుల బోధలో ఒక బోధ, యేసులో ఆదాము రక్తం ఉంది, యేసులో మానవ రక్తమే ఉంది. యేసులో ఆదాము రక్తం ఉంటే, యేసులో మానవ రక్తం ఉంటే యేసుకు యేసే సరిపోతాడు, ఇంకొకటి కోసం బలయ్యే ఛాన్స్ యేసుకు లేదు. యేసు ఎలా పరిశుద్ధుడో దానియేలు కూడా అలా పరిశుద్ధుడు, యోసేపు కూడా అలా పరిశుద్ధుడు. మరి వీళ్ళకి యేసు రక్తం అవసరం లేదా? ఇట్లా పరిశుద్ధులు చాలామంది ఉన్నారు. లోకస్తులు అన్యుల్లో చాలా నిష్ఠాగరిష్టతతో బతికినోళ్ళు ఉన్నారు. పుట్టింది మొదలుకొని చచ్చిందాక అరణ్యంలోనే బతికినోళ్ళు ఉన్నారు. ఇక వీళ్ళందరూ యేసుప్రభులాగా దేవుళ్ళేనా? ఎందుకంటే యేసుప్రభు రక్తం మానవ రక్తమేనంట, క్రియల్లో యేసు పరిశుద్ధుడంట. అంటే మనం కూడా క్రియల్లో పరిశుద్ధులమై ఉంటే యేసు మనం ఈక్వల్. ఇక మనకి ఏసు అక్కర్లా. ఏం బోధండి ఇది? దయ్యాల బోధ లేకపోతే ఏదన్నా దేవుని వాక్యమా? కానీ ఈరోజు కొంతమందికి ఎంత వినసొంపుగా ఉందో తెలుసా ఈ బోధ? ఈ బోధను కూడా నమ్మి దీన్ని తీయగా ఆస్వాదించే దరిద్రులు ఈ భూమి మీద సంఘములో విశ్వాసుల ముసుగులో ఉన్నారంటే మీరు నమ్మగలరా?
అలా వినేవాళ్ళు లేకపోతే చెప్పే దరిద్రులు ఎట్ట చెప్తారు? చెప్పే దరిద్రులు చెప్తుంటే వినేవాడు ఎట్ట విన్నాడు? ఆలోచన చేయాలి కదా. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఇంకా 100 వచనాలు అవసరం, ఒక్కటే వచనం. దేవుడు తన స్వరక్తం, సొంత రక్తం. అదే మానవ రక్తమే యేసులో ఉంటే దేవుడు తన స్వరక్తం అనే మాట ఎందుకు వాడాలి? కానీ ఈరోజు ఇలాంటి బోధ తెర మీదకి వచ్చింది. ఎందుకు ఇట్లాంటి వాళ్ళని రాణిస్తున్నాడు దేవుడు? ఇలాంటి బోధలేంటి? ఇది పరలోక తల్లి అంట, పరలోక తల్లి అంట. అదేందో తెలుసా? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్న వచనం ఉంది కదా. మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటే ఒక దేవుడు ఉన్నాడు, ఒక దేవత కూడా ఉంది. కాబట్టి ఒక మగవాణ్ణి ఒక ఆడ మనిషిని చేశాడు. వామ్మో ఏం మర్మం, వామ్మో ఏం మర్మం. అప్పుడు ఇద్దరిని చేయాలి కదండి. ఇద్దరిని వేరు వేరు, ఒకేసారి ఇద్దరిని వేరువేరుగా చేయాలి. కానీ హవ్వని ఎట్ట చేశాడు? ఆదాములో నుండి చేశాడు. అట్లా కాదంట, ఇద్దరు ఉన్నారంట. ఒక దేవుడు ఉన్నాడంట, దేవత కూడా ఉందంట. ఆ దేవత ఎవరో కాదు, జాంగిల్ జా అంట. ఏమండి, భూమి మీదకి వచ్చిన క్రీస్తు అన్షన్ హాంగ్ అంట. ఆమె పరలోక తల్లి అంట. అది ఏమా ఒరిజినల్ యెజబెల్, ఏమా ఒరిజినల్ యెజబెల్, ఏమో దేవమాత అంట. ఇప్పుడు ఏమని నమ్మి, ఏమని పరలోక మాత పరలోక తల్లి అని నమ్ముతున్న వ్యక్తులు కోటి మందికి పైన ఉన్నారంటే మీరు నమ్ముతారా? మరి మైండ్ పోయిన వాళ్ళు, వాడికి వాక్యము, వాక్యం యొక్క విలువలు, ప్రత్యక్షతతో పని లేదు. వాడికి డాలర్ కావాలి, పైసలు కావాలి. వాడికి ఉద్యోగం లేదు, ఉద్యోగం చేస్తే వచ్చిన డబ్బులు వాడికి వస్తే చాలు, వాడు నమ్ముతాడు ఏ తల్లినైనా. ఇద్దరున్నారా? దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబిల్. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. ఏమెక్కడి నుంచి వచ్చింది? ఏమని ఫాలో అయ్యే ఫాలోవర్స్ కోటి మంది ఉన్నారంటే మైండ్ పోయింది మీకు ఒక దెబ్బకి. మరి ఇవన్నీ ఏందనుకున్నా మేకలు, ఇందులో ఇంకా ముదిరినాయి బర్రెలు. గొర్రెలు అయితే ఒప్పుకో. నా గొర్రెలు నా స్వరము వినునని యేసయ్య మాట్లాడాడు. అవి అన్యుల స్వరము నెరుగవు గనక వారిని వెంబడింపవు. నా గొర్రెలు నా స్వరం వినును గనక అవి నన్ను వెంబడించును.
ఈరోజు సంఘము రెండుగా చీలిపోతుంది. ఒకటి సత్యమును ప్రేమించి సత్యమును నమ్మి సత్య సంబంధమైన పునాది మీద మంచి మనస్సాక్షితో కట్టబడేటువంటి నీతిమంతుల పరిశుద్ధుల సంఘము. రెండు అబద్ధమును దుర్బోధను చెవులకింపుగా స్వీకరించి ఆఖరికి యేసు రక్తములో కూడా ఆదాము సంబంధిత రక్తం ఉందని ఒప్పుకొని యేసు ప్రభు రక్తం కూడా మన వంటి సామాన్య మానవ రక్తమేనని. మరి బైబిల్లో ఆ వచనాలు ఎందుకు రాశాడండి? అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము, పవిత్రమైన రక్తము. మనం కూడా ఏ పాపం చేయకుండా పరిశుద్ధంగా ఉంటే మన రక్తం కూడా పాపాలను కడిగేసే రక్తమేనా? కానీ ఆ శక్తి ఎవరికి ఉంది? యేసు రక్తమునకు మాత్రమే ఉంది. అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తం అనే వచనాలు బైబిల్లో ఉన్నాయి. మన వంటి రక్తం అయితే మరి అంతటి ఆధిక్యత రక్తానికి ఎందుకు ఇవ్వాలి యేసు రక్తానికి? అరే మైండ్ దొబ్ అనకూడదు నేను, దేవా నన్ను క్షమించు ప్రభువా. మైండ్ సరిగ్గా పనిచేసిన వాడల్లా ఆలోచించాలి. మైండ్ పోతే వాడికి అర్థం కాదు. మానవుల్లో ఉన్న రక్తం, ఆదాములో ఉన్న రక్తం యేసులో ఉంటే అది అమూల్యమైన రక్తము, పవిత్రమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తం అనే టైటిల్స్ ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? ఇక నేనేం తిట్టరాదు, అన్నీ అణుచుకొని మాట్లాడుతున్నా. దేవునికి స్తోత్రం. ఆదాము నుండి ఇప్పటి వరకు భూమి మీద వచ్చినటువంటి మనుషుల్లో నీతిగా బతికిన వాళ్ళు ఉన్నారు యేసయ్యలాగా. యోసేపు ఉన్నాడు. యోసేపు లైఫ్ చదవండి, ఏ తప్పు కనపడదు యోసేపులో. దానియేలు లైఫ్ చదవండి, ఏ తప్పు కనపడదు. మరి దానియేలు రక్తం సరిపోయిద్దిగా? యోసేపు రక్తం సరిపోయిద్దిగా? యోహాను, యేసుప్రభే చెప్పాడు స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడని. మరి యోహాను రక్తం సరిపోయిద్దిగా? ఆయన ఎందుకండి ఆ పరలోక మహిమను వదిలిపెట్టి? చూడండి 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 చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూడండి. ఆయన ఎందుకు మహిమను వదిలిపెట్టి రావాలి? యోసేపును బలి చేస్తే పోయిద్ది, నీతిగా బతికాడు. దానియేలును బలి చేస్తే పోయిద్ది.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
వాళ్ళలో ఉంది కూడా ఆదాము రక్తమే, యేసులో ఉన్న రక్తం వాళ్ళ రక్తం ఒకటే అయినప్పుడు నీతిగా బతికితే చాలంటే మరి వాళ్ళు నీతిగా బతికారు, వాళ్ళ రక్తం సరిపోయిద్ది కదా. కానీ చాలదు. వాళ్ళు నీతిగా బతికినప్పటికీ పారంపర్యంగా వ్యాపించినటువంటి పాపము వారిలో ఉన్నది, వారి మీద ఉన్నది. అందుకే వారిని సైతము మరణము ఏలినది. దేవునికి స్తోత్రం. కానీ యేసును ఏలలేకపోయినది.
అర్థమైందా? యోసేపు చనిపోయాడు, పరిశుద్ధుడే, పవిత్రాత్మను కలిగిన వాడే, పరిశుద్ధాత్మను కలిగిన వాడే. కానీ యోసేపు చనిపోయాడు. ఆయన ఎముకలు మోసుకొని వచ్చారు. నిర్గమకాండంలో కనపడుతుంది. దానియేలు చనిపోయాడు, వాళ్ళని మరణం ఏలింది, కానీ యేసును మరణం ఏలలా. అర్థమైందా? మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే మరణములో సహజయములు నావే, మరణములో సహ జయమని పాడెదను,
నా విజయము పాడెదను.
జయ హే
జయ హే
జయ హే
జయ హే
జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత. దేవునికి మహిమ. ఇది సాతాను కుట్ర. యేసుక్రీస్తు రక్తం యొక్క మహిమను విలువను తగ్గించడానికి మేము క్రైస్తవులమే, మేము బోధకులమే అని బయలుదేరిన కొంతమంది దుర్బోధకుల్ని సైతాను మోసం చేసి చేపిస్తున్న సాతాను బోధ, దయ్యపు బోధ, యెజెబెలు బోధ. అది ఎవడు చెప్పినా యేసు రక్తము యోసేపు రక్తం వంటిది కాదు, దానియేలు రక్తం వంటిది కాదు, మరి ఎవని రక్తం వంటిది కాదు. యేసు రక్తము అమూల్యమైన రక్తము అని రాసుంది, నిష్కళంకమైన రక్తం. ఒక మాట చెప్పండి, యేసు రక్తము నిష్కళంకమైన రక్తం అంటే మిగిలిన రక్తాల్లో ఓ దరిద్రుడు అంటాడు రక్తంలో పాపం అంటే, ఒరే జఫా, రక్తంలో పాపం ఉండటం అంటే ఎందుకు ఉండదురా? మరి ఆయన రక్తము నిష్కళంకమైన రక్తము అంటే మిగిలిన రక్తాల్లో ఏముందని? ఆయన నిర్దోషమైన రక్తము అంటే మిగిలిన రక్తాలు ఏముందని తెలుసు. నిద్రపోతున్నాడిని లేకపోతే నిద్ర నటిస్తున్నాడిని ఎట్లా లేపుతాం? యేసు రక్తము పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, అమూల్యమైనది, నిష్కళంకమైనది. ఇంకా చెప్పాలంటే అది దేవుని స్వరక్తము. అది దేవుని స్వరక్తము, మానవ రక్తం వంటి రక్తము కాదు.
స్వరక్తము మానవ రక్తం వంటి రక్తము కాదు, అది మానవాతీతమైన రక్తము.
అది మానవాతీతమైన రక్తము. కాబట్టి ఇంతమంది మానవులకు ఆ రక్తం సరిపోయింది.
కాబట్టి.
ఆదాము రక్తమే యేసులో ఉంటే యోసేపులో కూడా అదే రక్తం ఉంది, ఏ సక్కర్లా. కానీ ఏమనుంది వచనంలో? ఫిలిప్పీ 2:5-6 ఏం చదువుతున్నారు చూడండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
ఉండి అరే రే రే, దేవుడు అని చెప్తున్నాడు ఇక్కడ. దేవుడు ఎందుకు దిగి రావాలండి? యోసేపునే చేస్తే పోయిద్ది పరిశుద్ధుడు. ఏబాయ్ యోసేపునే చేస్తే పోదు, ఏసై రావాలా? దానియేలుని చేస్తే పోయిద్ది అందరి కోసం, లేకపోతే బాప్తిజం ఇచ్చి యోహాన్ని చేస్తే పోయిద్ది అందరి కోసం. ఎందుకని మనుషుల్ని అలా చేయలేదు? ఎందుకంటే వీరు క్రియల్లో చేయకపోయినా వారి రక్తంలో దోషము ప్రవహించింది. అయితే మరి ఇప్పుడు ఎట్లా మరి మానవ జాతిని విమోచించాలంటే దేవుడే తన రక్తమును భూమి మీద చిందించాలట. ఏంది అనుమానంగా కొడుతున్నారు? ఏంది ఏం చిందించాలి? దేవుడే తన రక్తమును చింది. యోసేపు రక్తానికి పాపములను తొలగించే శక్తి లేదు. అడగండి, ఈ అంశాన్ని ఎత్తుకున్నవాడిని ప్రశ్నించండి. యేసులో ఆదాము రక్తం ఉంది అన్నోడిని మీరు ప్రశ్నించాలి. నిద్రమొఖాలు వేసుకొని ఉండకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. యూట్యూబ్ ఒకటి దొరికింది, ప్రతి ఒక్కడు ఈరోజు లైన్లోకి వచ్చి ఎవడి సొదవాడు వాగుతూ ఉన్నాడు. విశ్వాసాలను చెరపటానికి బయలుదేరారు. సంఘం రెండుగా చేలుతుంది. సత్యాన్ని ప్రేమించే వాళ్ళు ఒక గుంపు, అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళు రెండవ గుంపు. ఓకే, మీరు ఏ గుంపులో ఉంటారో మీరు డిసైడ్ అవ్వండి. గొర్రెల గుంపు, మేకల గుంపు. మొదటి పునరుద్ధానం, రెండవ పునరుద్ధానం, మొదటి తీర్పు, రెండవ తీర్పు. అర్థమైందా? మీరు ఎందులో ఉంటారో మీరే డిసైడ్ చేసి మంచి మనస్సాక్షి కలిగి, ఇది కదా సత్యం. నిర్దోషమైన రక్తం అని యేసు రక్తాన్ని మాట్లాడాడంటే మిగిలిన రక్తాలన్నింటిలో కొన్ని సంవత్సరాల క్రితమే యేసు రక్తం మీద ఒక పాట నాకు ఇచ్చాడు దేవుడు. ఎందుక ఈ బ్లడ్ మీద ఈ పాట ఇచ్చాడని ఆలోచించా. ఇప్పుడు అర్థమవుతుంది. యేసు రక్తముని మానవ రక్తంతో డీమోట్ చేసి అందరిలాంటిది అని ఆయన రక్తాన్ని తృణీకరించటం, జన్మ పాపము లేదు అని బోధించటం, జన్మతః మానవుడు పాపి కాదు అని బోధించటం. జన్మతః పాపి కాకపోతే క్రియల్లో కొంచెం నీతిగా ఉంటే చాలు వెళ్ళిపోతాడు పరలోకం. అంటే అప్పుడు జన్మతః పాపి కాని వాడికి యేసు రక్తం అవసరం లేదు. అది ఎట్లాంటిదండి ఇది?
యేసు రక్తపు విలువను తృణీకరించడానికి ఇలాంటి బోధన తెర మీదకి తీసుకొచ్చి, ఈ బోధను కొన్ని వచనాలను తప్పుగా వక్రీకరించి వ్యాఖ్యానించి ఈ అబద్ధ బోధన తెర మీదకి తీసుకొచ్చి ఈరోజు చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. ఈ సంగతి పరిశుద్ధాత్మ ముందే చెప్పాడు.
ఆత్మ ముందే చెప్పాడు.
తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము,
తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము, పత్రిక 4వ అధ్యాయము.
మొదటి వచనం నుంచి, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఏ దినాల్లో? కడవరి దినాల్లో. ఇవి.